ఫ్రెండ్స్, అమ్మా నాన్న కన్నా ఎవరు గొప్పవాళ్ళు కాదు. ఎందుకంటే మీ చిన్నప్పటి నుంచి అబ్బాయికైనా అమ్మాయికైనా చిన్నప్పటి నుంచి వాళ్ళంతా కష్టపడి పెంచి చదివిస్తారు. కొంచెం మనం ఊహారాగంలోనే మనకన్నీ తెలుసు అనుకుంటాం. కానీ ఒక దెబ్బ తింటే కోలుకోవడానికి చాలా సంవత్సరాలు పట్టిద్ది. ఏదైనా ప్రేమలైనా పెళ్ళిళ్ళైనా ఏవైనా సరే తల్లిదండ్రులు రెండు పక్కల పెద్దలు మాట్లాడుకుంటేనే సెట్ అవుతాయి. ఆ ఆవేశంలోనో ఉక్రోషం అదేదే ఉద్రేకంతో వెళ్ళిపోయి పెళ్ళిళ్ళు చేసుకుంటే మనకు తెలుసు కదా, అప్పుడు మన ఆంధ్ర రాష్ట్రం సంచలనం రేకింది. అఘోరతో ఒక అమ్మాయి వెళ్ళిపోయింది. లాస్ట్కి ఏమైంది? లాస్ట్కి పోలీస్ స్టేషన్ అయినా గొడవలేని వాళ్ళ పుట్టింటి తల్లిదండ్రుల దగ్గర చేరింది. తల్లిదండ్రులు తిరిగి తిరిగి చేరాల్సిందే. తెలుసో తెలియకో మాయలో పడతారు. అబ్బాయిలు పడతారు, అమ్మాయిలు పడతారు, ఒకరు కాదు. మన కలియుగంలో కలికాలంలో ఉన్నాం కాబట్టి వాళ్ళు ఏదేదో మాయ చేస్తారు, మాయ చెప్తారు. వాళ్ళు ఏమనుకుంటారంటే అమ్మాయిని ఎట్టొకటి తీసుకుపోయి పెళ్లి చేసుకుందాము, తీసుకుపోయిన తర్వాత మన పక్క కలుపుకుంటే ఇంకా తర్వాత ఏం చేస్తారు అన్నట్టుగా ఉంటారు వాళ్ళు. కానీ పెళ్ళి అయిన తర్వాత ఫస్ట్ ఒక వారమో 10 రోజులు తల్లిదండ్రుల యొక్క ప్రేమ లేకుండా పిల్లలు ఉంటారు. కొన్ని రోజులు పోయిన తర్వాత ఆ తల్లిదండ్రులు సపోర్ట్ అవసరం అయింది, ఆడపిల్లకైనా మగపిల్లడికైనా. అప్పుడు సమస్య మొదలయ్యిద్ది, అక్కడి నుంచే మొదలయ్యిద్ది. ఇది నిజం 100%. పెళ్ళి అంటే రెండు కుటుంబాల కలయిక. అటుపక్క బంధువులు, ఇటుపక్క బంధువులు, అటుపక్క తల్లిదండ్రులు, ఇటుపక్క తల్లిదండ్రులు, ఇలా మాటలు కుదిరితేనే పెళ్ళి జరిగిద్ది. ఇష్టపడటం అంటే అబ్బాయి అమ్మాయి ఇద్దరు మాట్లాడతారు, ఏదో ఒక విషయంలో ఇష్టపడతారు. మాట్లాడుకుంగా మాట్లాడుకుంగా అసలు విషయాలు బయటకు వచ్చేసి కొన్ని రోజులకి ఎగిటేసిద్ది. అమ్మాయి వాళ్ళ అబ్బాయికి కావచ్చు, అబ్బాయి వాళ్ళ అమ్మాయికి కావచ్చు. ఎందుకంటే ఆకర్షణ లేకపోతే అవసరమో ఏదైనా కావచ్చు. ఇలా మాటలు చెప్పి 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 ఫోన్లో మాట్లాడుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఫైనల్గా పెళ్ళి అనేవారికి మా తల్లిదండ్రులు చెప్పినట్టే మేము వింటామని ఆడపిల్లలు ఎంతోమంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు అంటే వాళ్ళకి నమ్మకం. ఈ ప్రేమించి ఏమని మాయమాటలు చెప్పిన వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, 2 నెలలు 3 నెలలు ప్రేమలు. వాళ్ళు ఆ అమ్మాయి నేను చెప్పగానే లేసేస్తుంది అనుకుంటారు. కానీ ఫైనల్గా ఏమైందంటే తల్లిదండ్రులదే నిర్ణయం. ఆ ఆడపిల్లలు ఏమంటారు, గట్టిగా తండ్రి కరెక్ట్గా చెప్పాడు అనుకో, నాన్నకు వ్యతిరేకించి పోమని అంటారు. ఈడు ఆ తర్వాత నేను లేపకపోతా దూసకపోతా అంటే పోలీస్ స్టేషన్కి పోతే చితక్ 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 చేస్తారు. ఏదైనా అమ్మాయి ఇష్టపడితే వాడు లేపుకొని పోవచ్చు, ఏదైనా చేయొచ్చు. అమ్మాయి తీరా దగ్గరికి వచ్చేసరికి ఏమైంది, మా నాన్న చెప్పినట్టే వింటా ఉంటుంది. ఇలాంటి సన్నివేశాలు ఎన్నో జరిగినాయి పోలీస్ స్టేషన్కి పోయిన తర్వాత. అందుకని ఏదో ఆవేశంగా ఏదో తెలియకల్లోమని మేధావులు అనుకోని, ఏయ్ నువ్వేంది, నేను మా అమ్మాయిని ప్రేమించాను లేపుకొని పోతాను, లేకపోతే నేను అబ్బాయిని ప్రేమించాను నేను అబ్బాయిని లేపుకొని పోతాను అంటే అది తాత్కాలికమే. కానీ ఆ సందర్భం వచ్చి గొడవకు వచ్చిన మరుక్షణం పోలీస్ స్టేషన్కి వెళ్తారు. అక్కడ ఎస్ఐ గారు అడుగుతారు, ఏమమ్మా నీకు ఇష్టమని. నాకు ఇష్టం లేదు, ఫస్ట్ ఇతను నన్ను ట్రాప్ చేశాడు, ఆ ట్రాప్లో నమ్మాను, తర్వాత ఇతను మాట్లాడే మాటలకు నాకు భయం వేసింది, నేను మా అమ్మ నాన్నంటే నాకు ఇష్టం, నాకు ఇతని మీద నమ్మకం లేదన్నా అనుకో, ఏం చేయాలి, గమ్మున వెనక్కి వెళ్ళిపోవాల్సిందే. సరే, అమ్మాయి అయినా అంతే, అబ్బాయి అయినా కూడా అంతే. తల్లిదండ్రులు ఇష్టం లేదంటే అమ్మాయి ఒకవేళ ఫైట్ చేస్తేమో కానీ ఆ ఫైట్ చేసినా నెరవేరు. నేను చెప్పాను కదా, ఎప్పుడో ఒక అబ్బాయి నాకు ఒక అమ్మాయి కావాలని ఇష్టపడితే ఆ సామాజిక వర్గంలో కలవలేక కొన్ని సంవత్సరాల తర్వాత కేసు అయింది, ఎన్ని అయినా కానీ తర్వాత ఆ అమ్మాయి పుట్టింటికి వచ్చేసింది.
పుట్టింటికి వస్తే ఎలా వచ్చింది, ఒక బిడ్డను తీసుకొని వచ్చింది. ఈ పెళ్ళిళ్ళు అనేది ఏంటంటే పెద్దవాళ్ళు కుదిరి చేసే పెళ్ళిళ్ళు ఏంటంటే ఇటుపక్క అటుపక్క ఏదైనా సమస్య వస్తే మాట్లాడిన మధ్యలో ఉంటారు. ఈ ప్రేమ పెళ్ళిళ్ళు ఎప్పుడు కుదిరితే అంటే అమ్మాయి కాళ్ళ మీద అమ్మాయి నిలబడాలి, అబ్బాయి కాళ్ళ మీద అబ్బాయి నిలబడ్డప్పుడు కుదిరినా కుదరకపోయినా వాళ్ళ భద్రత వాళ్ళకు ఉంటుంది కాబట్టి నిలబడతాయి. ఎవరో వచ్చారు, ఏదో వాట్సాప్లోనో ఇన్స్టాగ్రామ్లోనో ఫేస్బుక్లో పరిచయం అవుతారు, అవి సరదాగా మాట్లాడుకోవడానికి పని చేస్తాయి. కానీ పెళ్ళిళ్ళు దాకా పోయినా నిలబడవు, నిలబడి తక్కువ అయ్యి చదువుకుంటాను, ఉద్యోగం చేసి చదువుకుంటా ప్రేమించిన ప్రేమలు కూడా ఉండవు. ఉద్యోగం చేసుకుంటా ఇద్దరు బాధ్యత కలిగిన వాళ్ళు అయినప్పుడు, ఇద్దరు బాధ్యత కలిగినప్పుడు నిలబడతాయి. కానీ మామూలుగా అయితే ఈ నిలబడవు. ఇప్పుడు ఈ రోజుల్లో ఏంటంటే పెళ్ళిళ్ళ పేరు మీద కూడా కొంతమంది అమ్మాయిలు మోసం చేస్తున్నారు, అబ్బాయిలు మోసం చేస్తున్నారు. ఈ తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే నేను చెప్పాను కదా మా స్నేహితుడు కథ. తీరా ఆ అబ్బాయి నేను అమ్మాయి మీద గుడ్డిగా నమ్మి తీసుకుపోవడానికి వచ్చాడు. అతను పోయి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న పోయి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చెప్పాడు. కంప్లైంట్ చేయగానే అమ్మాయి నీకు ఇష్టమైన అబ్బాయితో పోవడం అంటే నాకు ఇష్టం లేదు, ఇతను మీద నాకు అనుమానంగా ఉంది, మొన్నటిదాకా నమ్మాను కానీ అని చెప్పింది. ఏమైంది, ఆ అమ్మాయికి ఇష్టం లేకుండా నువ్వు తీసుకుపోతే కేసు వేద్దు అబ్బాయి, నువ్వు బలాత్కారంగా తీసుకెళ్తే అని చెప్పడం జరిగింది. ఈ మధ్య చాలా చూసాను నేను మా ఊరు పోలీస్ స్టేషన్ కూడా ఇట్లా జరిగినాయి. అమ్మాయి ఇష్టపడితే ఒప్పుకుంటారు, అమ్మాయి ఇష్టపడలేదు అనుకో తల్లిదండ్రులు కాదని రేపు మళ్ళీ వీడిని నమ్మిపోతే నా పరిస్థితిని అమ్మాయి చాలామంది మారతారు తల్లిదండ్రులు చెప్పిన తర్వాత. ఆ మారిన తర్వాత కూడా వాడు మూర్ఖంగా అజ్ఞానంగా నేను ఆ అమ్మాయి అంటే పడతా, ఆ అమ్మాయిని లేకపోతా, నా దెబ్బ చెబితే అది ఇది అన్నాడు అనుకో, అక్కడ పోలీస్ స్టేషన్ దెబ్బలు పడతాయి. అసలు వాడి చరిత్ర ఏందా కథ ఏందా మొత్తం అక్కడ తీస్తారు వాళ్ళు. అది పోలీస్ స్టేషన్కి పోతే అన్నీ బయటకు వస్తాయి. కానీ పెద్ద గొడవ జరిగినప్పుడు జరుగుతాయి. ఏదైనా సరే ఫోన్లో ఆన్లైన్లో మాట్లాడుకున్నాం, ఇన్స్టాగ్రామ్లో మాట్లాడుకున్నామా, ఫోన్లో మాట్లాడుకున్నామా, వాట్సాప్లో మాట్లాడుకున్నామా, అవి మాట్లాడుకున్న తర్వాత ఒకరి వ్యక్తిత్వం ఒకరికి అర్థమైన తర్వాత కొంతమంది డ్రాప్ అవుతారు, అమ్మాయిలు డ్రాప్ అవుతారు, అబ్బాయిలు డ్రాప్ అవుతారు. తర్వాత ఆగిపోవాలి. అంతేగాని వాళ్ళ తల్లిదండ్రులకు ఫోన్ చేయడము, వాళ్ళు బెదిరించటము ఇది చేస్తే అది కేసు అయింది. నేను ఇందాక లాయర్ గారితో కూడా మాట్లాడాను వేరే వాళ్ళ పని మీద వెళ్ళి, ఈ వివరంగా ఇదంతా చెప్పారు. అమ్మాయి ఇష్టపడకపోతే ఎవడు ఏం చేయలేడు, అమ్మాయి ఇష్టపడితే మీరేం చేయలేరు అని మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నకి చెప్పాడు అనమాట. ఇది వీడియో. తొందరపడి ఆవేశపడి రెచ్చిపోగాకండి. 30 సంవత్సరాలు పెంచిన తల్లిదండ్రులు తెలిసిద్ది పిల్లల ప్రేమ ఏంది, బాధ ఏంది అనేది. మూడు రోజుల్లో వచ్చి 3 నెలలు 4 నెలలు ప్రేమించి ప్రేమ అంటే అది ఆకర్షణ కానీ ప్రేమ కాదు. పైగా అది అవతల వాడు ఏ ఆలోచనతో ఆ మాట చెప్తున్నాడో, ఏ ఆలోచన చేస్తున్నాడో తెలుసుకునేంత మూర్ఖత్వంగా ఈ రోజులు ఎవరు లేరు. వీళ్ళు ఎక్కడ కూడా సామాన్యులు టార్గెట్ చేస్తారండి. అమాయకంగా బంధువులు, దూరంగా ఉన్న వాళ్ళు, ఎవరు సంబంధం లేని వాళ్ళు టార్గెట్ చేస్తుంటారు. కానీ ప్రతి ఒక్కరికి దేవుడు అనేవాడు ఒకడు ఉంటాడు, వాళ్ళకంటూ ఒక ఆలోచన జ్ఞానం అది కలిగిస్తాడు. తస్మాత్ జాగ్రత్త. ఇట్లాంటి వాళ్ళని నమ్మగాక, అమ్మాయిలైనా నమ్మొద్దు, అబ్బాయిలైనా నమ్మొద్దు. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఆన్లైన్లో మోసాలు ఎక్కువ జరుగుతున్నాయి. వీటిని ఆన్లైన్ అనేది అంతా మోసమే, పక్కా ఫ్రాడ్. ఇంకా దాంట్లో ఇంకా చెప్పేది ఏమి ఉండదు, అంతా fake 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 ప్రేమలు అంటే ఇంకా అవతల ప్రాణాలతో చెలగాట పడుకోవటం. అంతా అయిపోయిన తర్వాత పోలీసు వాళ్ళు చెప్పినా ఉపయోగం ఉండదు. అందుకని ముందుగానే అట్లాంటి మోసగాళ్ళు ఎవరైనా ఉంటే ఇంట్లో పిల్లలకు నచ్చచెప్పుకొని వాళ్ళని టార్చర్ పెడుతుంటే పోయి కంప్లైంట్ చేయండి. ఎందుకంటే మామూలుగా మాట్లాడతారు, మాట్లాడినంత మాత్రాన్ని ఇంకా ప్రెజర్ చేసి పెళ్లి చేసుకోమని ఎంటబడి గందరగోళం చేస్తామని భయభ్రాంతులు గురి చేస్తే కంప్లైంట్ చేసే రైట్స్ అమ్మాయికి ఉన్నాయి కాబట్టి చేసుకోవచ్చు, అమ్మాయిని చేసుకోవచ్చు, అబ్బాయిని చేసుకోవచ్చు. ఇద్దరికి నచ్చకుండా అయితే జరగదు కదా, రెండు చేతులు కలిస్తే చప్పట్లు అవుతాయి. 3 రోజులు మాట్లాడుకున్నంతే 3 నెలలు మాట్లాడుకున్నంత మాత్రమే పెళ్ళిళ్ళు అయిపోయితే, పెళ్ళిళ్ళు అయిన తర్వాత విడాకులు కావడానికి 5-6 సంవత్సరాలు, 10 సంవత్సరాలు పడుతున్నాయి కోర్టు చుట్టూ తిరిగేవారికి. అందుకని తగిలించుకున్నంత తేలిక కాదు. చట్టాలు బాగా బలంగా ఉన్నాయి కాబట్టి శిక్షలు కూడా బలంగా ఉంటాయి. ఇది ఈరోజు నేను వీడియో చెప్పేది. ఎవరిని కూడా కమాండింగ్ చేసి బలహీనుల్ని టార్గెట్ చేసి వాళ్ళని ఏదో మాయ మాటలతో లొంగ తీసుకుని వాళ్ళ ఫ్యామిలీని భయపెట్టి ఏదో చేయాలనుకుంటే మటుకు కటకటాలకు పోవడం ఖాయం.